హాయ్ అండి, good morning, welcome to one more daily vlog.
Hi అండి, good morning.
మా బావ అయితే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళారు. మా పిల్లలకైతే ఈరోజు స్కూల్ ఉంది, స్కూల్కి వెళ్ళిపోవాలి.
Okay.
Okay. ఒక్కొక్కసారి పొద్దున్న లెగ్స్ నుంచి మంచి మూడ్ మంచి మూడ్ లో లేస్తారనమాట. ఇంకా స్కూల్ అన్నా ఓకే, ఏదన్నా ఓకే వెళ్ళిపోతామంటారు. ఇంకొకసారి లెగ్స్ నుంచే కిలాడితో లేస్తారు. ఆ రోజు అయితే అసలు అల్లరి అల్లరి చేసేస్తారు. పదండి ఇంకా బ్రష్ చేసేద్దరు పదండి. మా పిల్లలకి బ్రష్లు ఇచ్చాను, మా పిల్లలు అయితే చేస్తున్నారనమాట. మా పిల్లలకైతే బ్రష్లు ఇచ్చాను, వాళ్ళు చేస్తున్నారు. ఈ లోపలైతే నేను వాటర్ బాటిల్కి వాటర్ పడుతున్నాను. ఇంకా బ్యాగులు అంటే ముందు రోజు నైటే సర్దేస్తాను కాబట్టి ఇప్పుడు దాని పని ఏమీ లేదు. మా పిల్లలు ఇంటి దగ్గర తినడానికి అనేసి దోశలు వేయాలనుకుంటున్నాను. నేను నైట్ చేసిన చట్నీ అయితే కొంచెం ఉందనమాట. ఇంకా బాక్స్లోకి ఇదిగోండి క్యాబేజ్, తర్వాత క్యారెట్, ఉల్లిపాయలు అన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి, లేదంటే ఇదిగోండి నేనైతే ఈ గ్రాటర్తో తురిమేశాను అనమాట. ఈ గ్రాటర్తో తురుముకొని రెండు గుడ్లు, తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసి ఈ విధంగా కలుపుకున్నా. ఇవైతే ఇప్పుడు గొంతు పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, ఇదిగోండి ఈ ప్యాన్ లో అయితే వేసేస్తానమాట. మా పిల్లలకైతే ఇలా చేస్తే చాలా ఇష్టం అనమాట. ఎగ్ బోండా, వెజిటబుల్ బోండా అనేసి అనుకొని తినేస్తారు. ఆల్రెడీ ఇందులో ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం కొంచెం తీసుకొని గొంతు పొంగనాల్లా వేసుకుందాము. అంతే, చాలా ఈజీ, ఫాస్ట్ గా అయిపోతుంది అండ్ చాలా ఇష్టపడి తింటారనమాట మా పిల్లలు. ఇది దోశలు ఒక సైడ్ వేస్తున్నాను, ఇంకొక సైడ్ ఇదిగోండి గొంతు పొంగనాలు అయితే అవుతున్నాయి అనమాట. ఆల్రెడీ ఒకసారి ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు రివర్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా రివర్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. రివర్స్ చేసి కూడా కాసేపు ఉడికించాలి. చూడండి మంచి కలర్ వచ్చాయి. మా పిల్లలు ఆల్రెడీ బ్రష్లు చేస్తారు. ఈ రెండు టిఫిన్లు అయిపోతే ఇంక నేను వాళ్ళకి వెళ్ళి స్నానాలు చేపిస్తాను. మా పిల్లలిద్దరికి స్నానాలు కూడా చేపించేశాను. ఇంకా యూనిఫామ్లు వేస్తాను అనమాట. ఇదిగోండి ఇంటి దగ్గర తినడానికి అయితే దోశలు, అలాగే బాక్స్ లోకి అయితే ఏంటమ్మ ఇది Egg బుర్జియా,
Egg bhurji. Egg bonda.
Egg బాండనా?
Egg
మా పిల్లలు అలా కొనుక్కొని చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా మా పిల్లల బాక్సుల్లోకి అయితే ఇవి పెట్టాను. ఇంకా ఇదిగోండి నిన్న నైట్ చేసిన చట్నీ అనమాట, పల్లి చట్నీ కొంచెం ఉంది. దీంతో అయితే ఇప్పుడు మా పిల్లలకి దోశలు తినిపించేస్తా.
boy plus.
మా పిల్లలు దోశలు తినేశారు. ఇంకా బ్యాగులు, వాటర్ బాటిల్, షూలు అన్ని వేసుకున్నారనమాట. ఇంకా వ్యాన్ కోసమే చూస్తున్నాము. రెడీ అయిపోయారు మా పిల్లలు. ఆడపిల్లలు ఎలాగో కాదు కాబట్టి వీళ్ళకి పిలకలేసే పని నాకు తప్పింది. దువ్వైనా దువ్వక్కర్లేదు. కాకపోతే ఈ రోజు ఏదో స్కూల్లో ఫోటో ఏదో తీస్తారంట, కొంచెం నీట్ గా రెడీ చేసి పంపించమన్నారు. అందుకోసమనే ఈ రోజు దువ్వుతున్నాను. ఈ దువ్వడం ఎంతసేపు ఉండదులేండి, వ్యాన్ ఎక్కారంటే వెంటనే చెప్పేసుకుంటారు.
Bye, Amma.
Bye bye Jyotsna,
Bye, Amma.
bye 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 bye.
Bye.
వాళ్ళ మీ ఎంతమంది చెప్పేస్తాను, ఆంటీని అయిపోయాను నేను, అందరూ ఆంటీ అనేస్తాను నాకు. అమ్మయ్య మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. అమ్మ ఇంకా మిగిలిన పనులు ఒక్కొక్కటి కాస్త స్లోగా అలాగా చేస్తాను. ఇంకా నేనైతే ఇంకా నా కోసం అనేసి హాట్ వాటర్ పెట్టుకున్నా. కొంచెం లెమన్ అలాగే హనీ వేసుకుంటాను ఇందులో. హాట్ వాటర్ లో ఇలా నిమ్మకాయ పిండుకొని తాగేసినా మంచిదే, కాకపోతే ఇలా నేను తాగలేకపోతున్నాను. అందుకోసమనే కొంచెం అంత హనీ, మరీ స్వీట్గా ఏం వేసుకోను, జస్ట్ ఒక్క స్పూన్ వేసుకుంటాను అనమాట.
అంతే. ప్రశాంతంగా కూర్చొని ఈ వాటర్ అయితే ఫస్ట్ తాగుతాను. నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా దేవుడి దీపారాధన కోసం అనేసి మా గార్డెన్ లో మందార పువ్వులు పూసాయి, అవి ఇంక తీయడానికి అయితే వెళ్తున్నా. ఇదిగోండి మందార పువ్వులు. రోజు దేవుడి దీపారాధనకి అయితే ఇంకా బయట ఎక్కడ మార్కెట్ నుంచి తెచ్చుకోక్కర్లేదు, మా గార్డెన్ లో పూసిన ఈ మందార పువ్వులే సరిపోతాయి. ఇదిగోండి మా గార్డెన్ లో మందార పువ్వుల చెట్టు, ఈ మాత్రం పువ్వులు పూసాయి. మా వెనకాల గార్డెన్ లో కూడాను మందార చెట్టు అయితే ఉంది, కాకపోతే అది రెడ్ కలర్. ఈ రోజు అయితే పువ్వులేం పూయలేదు అది. దేవుడి దీపారాధన అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా వంట చేయాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఈ రోజు మా లంచ్ లోకి వడియాలేసి రసం పెట్టాలనుకుంటున్నాను. అలాగే వంకాయ నెత్తళ్ళు కలిపి ఇగురు కర్రీ అయితే వండాలనుకుంటున్నాను అనమాట. ఇంకా మా బావ మార్నింగ్ డ్యూటీకి వెళ్ళారని చెప్పాను కదా, ఈ లంచ్ కి అయితే ఈ రోజు వచ్చే తింటా అన్నారు. కొన్ని వీడియోస్ లో నేను వడియాలేసి రసం పెట్టాను అంటే చాలా మంది వడియాల రసం ఎలా పెట్టుకోవాలో చెప్పండి అక్క అని అయితే అడుగుతున్నారు. ఎవరు ఎలా చేస్తారో నాకైతే తెలియదు, కానీ నేను ఎలా చేస్తాను అనేది అయితే మీకు సింపుల్ గా చూపిస్తాను. నేను చింతపండు నుంచి ఈ చింతపండు రసం అయితే తీసుకున్నాను. ఇప్పుడు పులుపుకి సరిపడేటట్టు కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఫస్ట్ రుచికి సరిపడేటట్టు సాల్ట్, అలాగే పసుపు, అలాగే ఇందులో కొంచెం అంత కారం కూడా వేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే ఇండక్షన్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఇదిగోండి చిట్టొడియాలు అనమాట, మినపొడియాలు అంటారు, చిట్టొడియాలు అంటారు. ఇవైతే కొన్ని వేసుకుంటున్నాను. ఈ మాత్రం వేసుకుంటే సరిపోతాయి. ఇవి చూడడానికి ఇలా చిన్నగా ఉన్నాయి కానీ ఇవి ఉడికేసరికి కొంచెం సైజ్ పెద్దగా అవుతాయి అనమాట. చిట్టొడియాలు బాగా ఉడకాలి, అలాగే రసం కూడా బాగా మరగాలి. అప్పుడు ఫైనల్ గా పోపు పెట్టుకుంటే సరిపోతది. ఇంకా కొంతమంది ఏంటంటే రసం బాగా మరిగిన తర్వాత ఈ చిట్టొడియాలని తాలింపులో వేసి తాలింపులో కాస్త ఫ్రై చేసిన తర్వాత తాలింపుని ఇందులో వేసుకుంటారు. ఎలాగైనా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే ఏం మారదనమాట. నేనైతే ఇలా చారులోనే వేసేస్తాను, ఎలాగైతేనే బాగా ఉడుకుతాయి. ఈ వడియాల రసంలో కావాలంటే టమాటాలు కూడా వేసుకోవచ్చు, కానీ టమాటాలు వేస్తే అది టమాటా రసం లాగా అయిపోతుంది అనమాట. ఈ వడియాల ఫ్లేవర్ అనేది అంతగా తెలియట్లేదు, అందుకోసమనే నేనైతే వేయట్లేదు. ఆల్రెడీ చారు అయితే మరగడం స్టార్ట్ అయిందనమాట. ఈ వడియాలు అనేవి బాగా ఉడకాలి, చారు కూడా బాగా మరగాలి. వడియాల రసం మరిగే లోపల వంకాయలు కట్ చేసుకుంటాను, కూరకన్ని రెడీ చేసుకుంటాను అనమాట. ఈ లోపల కూర కోసం అనేసి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, అలాగే వంకాయలు కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాను, టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. ఇంక ఇవైతే నెత్తళ్ళు అనమాట. నెత్తళ్ళు అయితే క్లీన్ చేసుకున్నాను బాగా. ఫస్ట్ అయితే కళాయిలో వేసి ఇవి కాస్త ఫ్రై చేసుకొని ఆ తర్వాత వాటర్ తో మూడు సార్లు కడుక్కున్నా. ఇదిగోండి ఈ విధంగా మంచిగా క్లీన్ చేసుకున్నాను. కూరకి అన్ని రెడీ చేసే లోపల ఇక్కడ చారు అయితే మరిగిపోయింది అనమాట. చూడండి వడియాలు కూడాను చాలా బాగా ఉడికాయి. ఇంక దీనికి తాలింపు పెట్టేస్తే సరిపోతది. ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పోపు దినుసులు అన్ని పెట్టి దీనికి తాలింపు పెట్టేస్తాను. ఇదిగోండి ఇంక తాలింపు కూడా పెట్టేశాను అనమాట. వడియాల రసం అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఈ విధంగా చేస్తాను. ఇంకా మా గార్డెన్ లో కొంచెం కొత్తిమీర తెచ్చేసి ఫైనల్ గా వేసేస్తా. మా గార్డెన్ లో కొత్తిమీర కూడా ఇంకా అయిపోవచ్చింది, కొంచెమే ఉందనమాట. ఇంకా ఇదైతే కొంచెం తీసుకొని వెళ్తాను. ఇదిగోండి ఈ మాత్రం కొత్తిమీర అయితే తీసాను. నేను ఇక్కడ కొత్తిమీర తీస్తుంటే పిల్లి పిల్లలు అరుస్తున్నట్టు నాకు సౌండ్ వస్తుంది. ఏంటా అని చూస్తే ఇదిగోండి వెనకాల డబ్బా కనిపిస్తుంది కదా, ఈ డబ్బాలో అయితే పిల్లి పిల్లలు పెట్టింది అనమాట. ఇదిగోండి రెండు మూడు పిల్లలు చిన్న క్యూట్ గా ఉన్నాయి, భలేగున్నాయి. వావ్, మా పిల్లలు ఇంకా అది చూడలేదు. స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఈవినింగ్ అలా చూపిస్తే వాళ్ళు ఫుల్ హ్యాపీ అయిపోతారు. పిల్లి పిల్లలు అయితే భలే క్యూట్ గా ఉన్నాయి, నాకు బాగా నచ్చింది. కాకపోతే అక్కడ పెద్ద పిల్ల ఉంది, మళ్ళీ ఆ చిన్న పిల్లల్ని టచ్ చేశాను అనుకోండి అది నాకు కరిసైనా కరిసేద్ది, ఎందుకనేసి నేనైతే టచ్ చేయలేదు. పాపం ఇంకా చిన్నవన్నమాట, ఎప్పుడు పుట్టాయో కూడా తెలీదు. ఇంకా నేనైతే కొంచెం కొత్తిమీర కట్ చేసేసి ఇంకా చారులో వేసేస్తాను. ఇంకా తర్వాత ఇంకా కూర కూడా వండాలి, అన్నం కూడా వండాలి. ఇంకా కూర అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా నెత్తళ్ళు, ఇవైతే వేసుకొని ఫ్రై చేసుకుందాము. నెత్తళ్ళు అయితే ఇంక ఫ్రై అయిపోయాయి, ఇవి ఇంక తీసేస్తాను. స్మెల్ అయితే అదిరిపోతుంది. మా పక్కింటి వాళ్ళకి కూడా నేను ఇంకా ఎండు చేపలు ఏదో వండుతున్నాను అనేసి తెలిసిపోయి ఉంటది పాటికి. ఇప్పుడు ఇందులోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ కొంచెం ఆయిల్ అయితే ఉంది కాబట్టి జస్ట్ ఇంకొంచెమే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం అన్ని ఆవాలు అలాగే జీలకర్ర వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయ చీలికలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయని కాసేపు ఫ్రై అవనివ్వాలి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఎలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇందులోనే కొన్ని టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు మూత పెట్టి టమాటాలని కాసేపు మగ్గనిద్దాము. కాసేపు అయింది, టమాటాలు ఎలా మగ్గాయో చూద్దాము. టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనము వేయించి పెట్టుకున్న ఈ నెత్తలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారము, పసుపు, అలాగే కొంచెం అంతా ధనియాల పొడి. ఆల్రెడీ జీలకర్ర వేసుకున్నాను కాబట్టి తాలింపులో ఇంకా జీలకర్ర అయితే నేను వేసుకోవట్లేదు, జీలకర్ర పొడి వేసుకోవట్లేదు. ఇంక ఇప్పుడైతే వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఇంక నేనైతే ఈ వంకాయ ముక్కల్ని వేసేస్తున్నా. ఇప్పుడు బాగా కలుపుకుందాము. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా వంకాయ ముక్కల్ని కూడా మగ్గించుకుందాము. ఇంకా ఫస్ట్ అయితే మూత పెట్టేస్తున్నాను. మీడియం టు లో ఫ్లేమ్ లో పెట్టి వంకాయలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వంకాయ ముక్కల్ని ఈ విధంగా మనం మగ్గించుకోవాలి. ఆల్మోస్ట్ వంకాయ ముక్కలు అయితే ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు ఈ టైంలో మనము కొంచెం అంతా చింతపండు వాటర్ అయితే వేసుకోవాలి, చింతపండు గుజ్జు. ఇప్పుడు మూత పెట్టి కూరని ఉడికిద్దాము. ఉప్పు చూసుకుందాము, సరిపోకపోతే ఇప్పుడే ఉప్పు కూడా కొంచెం వేసుకుందాము. ఉప్పు అయితే కరెక్ట్ గా సరిపోయింది, ఇంక ఉప్పు ఏమి యాడ్ చేయట్లేదు. ఇంకా సేపు ఉడికితే చాలన్నమాట, మన కర్రీ అనేది రెడీ అయిపోద్ది. ఇంకా సేపు మూత పెట్టేస్తాను, ఉడుకుతుంది. ఒకసారి మూత తీసి చూద్దాము. ఇదిగోండి, ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులోనే ఫైనల్ గా కొంచెం అంతా కొత్తిమీర వేసుకుంటున్నాను. అంతే, వంకాయ నెత్తళ్ళ ఇగురు అయితే రెడీ అనమాట. స్మెల్ అయితే అదిరిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా సూపర్ ఉంటది. అసలు ఎవరైనా ఇలాగ వంకాయ నెత్తళ్ళ ఇగురు అనేది ట్రై చేశారా లేదా అన్నది కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే ట్రై చేయండి, సూపర్ ఉంటది ఈ కాంబినేషన్.
ఇంక ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. వంట ఒక్కటే కంప్లీట్ అయితే సరిపోదు కదా, ఇంకా వంట అయిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ క్లీన్ చేయాలి. ఆ తర్వాత వచ్చిన గిన్నెలు కూడా తోమాలి. పొద్దున నుంచి ఈ సింక్ లో పడేసాను అనమాట గిన్నెలన్నీ కూడాను. ఇప్పుడైతే తోమాలి. ఇవి తోమే కంటే ముందు నేను ఈ రోజు లంచ్ లోకి ఏమేమి వండాను ఏంటి అనేది అయితే చూపిస్తాను. వైట్ రైస్, ఇంక ఇదైతే వడియాల రసం అనమాట. వడియాలు అయితే మా పిల్లలు ఎందుకు కానీ తినట్లేదు. నాకు మా బావకు మాత్రము ఇలాగా వడియాల రసం అయితే చాలా ఇష్టం అనమాట. వడియాలన్నీ ఏరుకొని తినేస్తాము. ఇంక ఇదైతే చెప్పాను కదా వంకాయ నెత్తళ్ళ ఇగురు కర్రీ అనమాట. ఇంక ఇది ఈ రోజుకి మా లంచ్. ఇంకా అలాగే అప్పడాలు కూడా వేపాను. ఇదిగోండి అప్పడాలు అనమాట, మామూలు మినపప్పడాలు, అలాగే ఇవైతే నెయ్యి అప్పడాలు. మా బాప ఇచ్చింది అన్నాను కదా అవన్నమాట. అప్పడాలు కూడా వేపేసాను. ఇది ఈ రోజుకి మా లంచ్. ఇప్పుడు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా గిన్నెలన్నీ తోమేస్తాను. ఆల్రెడీ గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసేసా. ఇంట్లో అన్ని పనులు అయిపోయాయి. అన్ని పనులు అయ్యేసరికి టైం అయితే పదకొండున్నర అయ్యిందనమాట. ఇప్పుడు కొన్ని గ్రేప్స్ అయితే కడిగేసి తీసుకొచ్చాను. ఇవైతే తింటాను, ఆకలేస్తుంది. ఈ గ్రేప్స్ తినేసి మళ్ళీ ఆ గార్డెన్ లోని పిల్లి పిల్లి పిల్లలు ఏడ్చేస్తాను, ఒకసారి చూసుకుని వస్తాను. నేనైతే టమాటా పచ్చడి చేయాలనుకున్నాను, అందుకోసమనే టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. కేజీన్నర టమాటాలు ఎండేస్తే ఇదిగోండి ఇన్ని వచ్చాయి అనమాట. ఇంకా ఎండాలి, ఇంకా బాగా ఎండలేదు. ఇది కంప్లీట్ అయిపోతే అప్పుడు టమాటా పచ్చడి అనేది చేస్తాను. పిల్లి పిల్లలు ఏడ్చేస్తాను చూస్తాను. నాకైతే చూసినంత వరకు ఆగేటట్లేదు. వావ్, భలే క్యూట్గా ఉన్నాయి మూడు. ఈ తల్లి అటింగ్ వెళ్ళట్లేదు, పొందే దానికి ఎత్తుకుంటున్నా గానీ నిన్న లేకపోతే మొన్న పుట్టినట్టున్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి అనమాట. మా గార్డెన్ లోని పిల్లి పిల్లల్ని అయితే చూసుకుని వచ్చేసాను. ఇంకా నేను పెట్టే వీడియోస్ కి కామెంట్స్ అన్ని చూస్తున్నాను అనమాట. చాలా మంది మళ్ళీ హాయ్ చెప్పండి అక్క అనే కామెంట్స్ అయితే పెట్టారు. ఇంక నేనైతే ఈ రోజు కొంతమందికి హాయ్ చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ కామెంట్ ఏంటంటే ఆ సిస్టర్ పేరు కూడా నా పేరేనంట, మాధవి అంట. హాయ్ చెప్పమంటున్నారు. హాయ్ మాధవి, అదేందో నాకు నేనే చెప్పుకున్నట్టుంది. ఇంకో comment, hi sister video super, మా పిల్లల పేర్లు పర్ణిక పార్థు, వాళ్ళకి కూడా ఒకసారి హాయ్ చెప్పండి అనేసి అయితే అడిగారనమాట. హాయ్ పర్ణిక పార్థు. ఒక సిస్టర్ వాళ్ళ పాప పేరు జియాన్షి అంట, హాయ్ చెప్పమన్నారు. హాయ్ జియాన్షి. ఇంకో సిస్టర్ కామెంట్ పెట్టారు, అదేంటంటే హాయ్ అక్క, నా పేరు ఆదిలక్ష్మి, మాది విజయనగరము, హాయ్ చెప్పండి, నేను మీ సబ్స్క్రైబర్ని అని పెట్టారు. Hi Adilakshmi sister. ఇంకో సిస్టర్ వాళ్ళది ఒడిస్సా అంట, వాళ్ళ పిల్లల పేర్లు మీనా పావని అంట, వాళ్ళిద్దరికి కూడా ఒక పెద్ద హాయ్. ఇంకో సిస్టర్ కామెంట్ పెట్టారు, నేను స్టూడెంట్ నండి, డైలీ ఫ్రీ అయితే మీ వీడియోస్ చూస్తాను, మాది కూడా శ్రీకాకుళము, నా నేమ్ రాజేశ్వరి, హాయ్ చెప్పండి అన్నారు. హాయ్ రాజేశ్వరి సిస్టర్. ఇంకా ఈ రోజుకి ఇదే లాస్ట్ కామెంట్ అన్నమాట. ఇదైతే హాయ్ చెప్పండి అని కాదు, ఇంకా కామెంట్ ఏంటంటే హాయ్ సిస్టర్, నెక్స్ట్ మంత్ లో my daughter second year exams ఉన్నాయి, name Keerthi, all the best చెప్పండి సిస్టర్ అని అయితే కామెంట్ పెట్టారనమాట.
బాగా చదువుకొని ఎగ్జామ్స్ బాగా రాయి కీర్తి. All the best. హాయిలు బాయిలు చెప్పడాలు కూడా అయిపోయాయి. ఇప్పుడు టైం అయితే పన్నెండు అయ్యింది. పన్నెండున్నరకు మా పిల్లలు స్కూల్ నుండి అయితే వస్తారనమాట. ఈ అరగంట కాసేపు ప్రశాంతంగా కూర్చుంటాను. పన్నెండున్నర అయిపోయింది. ఇంకా మా పిల్లలు స్కూల్ నుండి అయితే వచ్చేసారు. వచ్చేసారా స్కూల్ నుండి? మా పిల్లలిద్దరికి ఇంకా యూనిఫామ్లు తీసేసి సివిల్ డ్రెస్ వేసేసాను. ఇంక ఇప్పుడైతే లంచ్ చేస్తామన్నమాట.
Yam koya ఉందేస్తావు?
ఏం కూర అండి సనా? ఇది నీకు ఏం కూరలా కనిపిస్తుంది? వంకాయ నెత్తళ్ళ ఇగురు.
Yam.
ఎం తినకుండానేనా? మా పిల్లలు ఈ కూర తినకుండానే ఎం ఎం అనేస్తున్నారు. ఇప్పుడైతే ఫస్ట్ మా పిల్లలకు తినిపిస్తాను. టేస్ట్ ఎలాగుందో ఏంటో మా వాళ్ళే చెప్తారు. ఫస్ట్ అయితే కొంచెము కూర కలిపేసి పెడుతున్నా, కొంచెం అన్నము, ఆ తర్వాత ఇంకొంచెం అన్నంకి చారు కలిపేసి పెడతాను. ఫస్ట్ అయితే కూరతో పెడుతున్నా. బాగుందా కూర?
ఉంది.
నచ్చిందా నీకు? అన్నము తినేసిన తర్వాత అమ్మ నీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తుంది.
What a surprise!
Surprise కదా, అందుకే చెప్పకూడదు, అది తర్వాత చెప్తుంది అమ్మ. ఫస్ట్ తినేయాలి. ఇంకా మా పిల్లలకైతే తినిపించేస్తున్నాను. మా పిల్లలు తినేసిన తర్వాత నేను కూడా తింటాను. నేను తర్వాత తినేసి టేస్ట్ ఎలాగుందనేది చెప్తాను. ఫస్ట్ అయితే మా పిల్లలకు పెడుతున్నా. ఇంకా మా పిల్లలకైతే తినిపించేసాను. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను కూర ఎలాగుంది ఏంటి అనేది. ఆ నెత్తల ఫ్లేవర్ అదంతా కూడా వంకాయ కూడాను బాగా పట్టింది అనమాట. కొంచెం చింతపండు రసం కూడా వేసాం కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. జోషి, అమ్మ అన్నం తినేస్తే మీకు సర్ప్రైజ్ చూపిస్తా అన్నది కదా, చూపిస్తాను. కమాన్, బయట గార్డెన్ లో ఉందా సర్ప్రైజ్? రా. సర్ప్రైజ్ అంటే మా పిల్లలు ఏటనుకుంటున్నారో ఏటో. స్మాల్ క్యూట్ క్యాట్ బేబీస్ ఉన్నాయి. పద చూపిస్తాను పద. ఆ బాక్స్ లో క్యాట్ బేబీ క్యాట్స్ ఉన్నాయి చూడు. టాడా, ఏ వాళ్ళ మమ్మీ వెళ్ళిపోయిందిరా. బేబీ క్యాట్స్ చూసావా?
Meow.
పట్టుకో, ఏం కాదులే, మదర్ లేదులే, పట్టుకో. వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మ, ఎక్కడికో వెళ్ళింది ఫుడ్ తినడానికో లేకపోతే ఫుడ్ వీళ్ళకి తేడానికో. గానీ పక్కటికి పట్టుకోమ్మా, ఏం కాదు.
Ah.
సర్ప్రైజ్ బాగుందా? సర్ప్రైజ్ నచ్చిందా?
Mm. Mm.
ఇదిగోండి, చాలా చిన్నదనమాట, భలే క్యూట్గా ఉంది. వాళ్ళ అమ్మ అయితే లేదు, అందుకే తీసాను, మళ్ళీ అయితే పెట్టేస్తాను. పాపం. పదండి వెళ్ళిపోతుంది. వాళ్ళ మమ్మీ వచ్చి చూసింది అనుకో మనకి కూడా అది మనకి. పదండి. మా పిల్లలు అక్కడ హాల్లో సోఫా కింద ఉన్న బాస్కెట్ తో బొమ్మలన్నీ తీసుకుని వచ్చేసి ఇక్కడ బెడ్రూమ్ లో ఆడుకుంటున్నారు. ఇప్పుడు టైం రెండు పావు అయింది. మా బావ డ్యూటీ నుండి వచ్చేసారు. బావా, మన గార్డెన్ లో పిల్లి పిల్లలెట్టింది చూసావా? చూపిస్తాను పద.
చూసారా ఇల్లు చూసారా?
ఆ వాళ్ళ సరదా ఏటి అట్లకి పట్టుకున్నారు కాసేపు. ఆ వాళ్ళ అమ్మ ఉంది ఇప్పుడు, పట్టుకోవద్దమ్మా.
Meow. Meow.
మూడు
డిస్టర్బ్ చేయకు.
పొద్దున నేను ఇక్కడ కొత్తిమీర తీస్తే అవి అరుస్తున్నాయి స్లోగా మియా మియా అని.
స్వీట్ చేస్తున్నాయి.
అయితే ఇదేంటిది ఇలాంటి సౌండ్ వస్తుంది ఎక్కడి నుంచి ఏంటని నేను అటు ఇటు చూసినాను, కానీ అందులో ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలే. తర్వాత దానికి ఏం ఫుడ్ పెడతాము?
దానికి ఏమన్నా ఫుడ్ ఏమన్నా పెడితే
వాళ్ళ అమ్మ వాళ్ళు తాగుతున్నాయి కదా పిల్లలు.
వాళ్ళ అమ్మకి
వాళ్ళ అమ్మ ఇప్పుడే ఎక్కడికో వెళ్ళొచ్చింది, ఏటు తినేసి వచ్చిందో ఏటో మరి. ఏట పెడతాము అన్నమా?
తమిళనాడు అడుగు.
ఆ పిల్లికి ఎలాంటి ఫుడ్ పెట్టాలి ఏంటో మా తమిళ ఫ్రెండ్ ఎలాగో పిల్లికి పెంచుతుంది కదా అనేసి అడిగాను అనమాట. అడిగితే అది మా పిల్లేనని చెప్పింది.
இங்க அந்த பாக்ஸ்ல
ఆ బాక్స్ బాక్స్ కా అందరు
तुम चलो, तुम दोनों। हाँ,
Baby.
Three baby. ఇంకా వాళ్ళ ఇంట్లోని పిల్లేనంట అది. ఇంకా చూడడానికి వచ్చిందనమాట ఎలాగ డెలివరీ అయ్యింది ఏంటి అనేసి.
तो दोबारा क्या डिलीवरी तुम
ఫోటో తీ తర్వాత.
पता नहीं, मैं मैं देखा नहीं।
डिलीवरी देख के
आज मैं धनिया पत्ता तोड़ने के लिए आ रहे, साउंड आ रहे, क्या इधर उधर देखा था अंदर है।
बाद में दे दो, बीच बीच में।
ठीक है
दूध दूध दे रहे हैं ना किटन के लिए, वो बीच बीच में उसको पसीना आ गया।
ఈ పిల్లి పెరుగన్నం తింటదంట. ఇంకా పెరుగన్నం అయితే కలిపేసి పెట్టాను. ఆ ప్రిన్సీ అంట, ఈ ప్రిన్సీ ఓన్లీ పెరుగు బొమ్మే తింటదంట.
फेंसिंग।
అదిగోండి కొంచెం పెరుగన్నం నేనైతే కొంచెం ఎక్కువ కలిపేశాను. ఇదంతా ఒకేసారి తిందు, రెండు మూడు సార్లు పెట్టంటుంది. మా ఫ్రెండ్ తమిళనాడు వచ్చింది కదా, ఇంకా అందరం కలిపి ఆ పిల్లి గోళ్ళ పడిపోయాము. మా బావకి ఇక్కడ అన్ని పెట్టేసి వడ్డించేసి వెళ్ళిపోయినా అనమాట. ఇంకా తిన్నారు. కూర ఎలాగుంది?
బాగుంది.
బాగుందా? ఓకే. ఇంక తర్వాత రెండోసారి అన్నం వేసుకున్నారో లేదో నాకైతే తెలియదు అనమాట. ఇంక నేనైతే ఆ పిల్లి దగ్గరికి వెళ్ళిపోయాను. ఆ పిల్లకైతే కొంచెం పెరుగు అన్నం పెట్టాను, కొంచెమే తిన్నది, ఇంకా వదిలేసింది. ఆ పిల్లలు పిల్లలైతే ఇంకా కళ్ళు అయినా తెరట్లేదట. ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత కళ్ళు తెరుస్తాయి అంటుంది మా ఫ్రెండ్.
అంత టైం తీసుకుంటా ఏమో మరి.
ఏమో మరి నాకు తెలీదు. ఇంకా మా బావ అయితే తినేశారు. ఇందాక మేము తిన్న తర్వాత ఒకటి రెండు ప్లేట్లు తప్పితే ఎక్కువేమీ రాలేదు. ఇప్పుడు మా బావ తినేశారు కదా, ఇంకా అన్ని కూడాను ఊడ్చేసి అన్ని ఇంకా తోమడాలు కడగడాలు ఇవి ఎక్కువే ఉన్నాయి, అవన్నీ ఇంకా తోమాలి. నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు మా పిల్లలు టీవీ కావాలంటే వద్దమ్మా అని చెప్పేసి ఊరుకుండిపోతారు. ఇంకా వాళ్ళ నాన్న వచ్చారు అంటే వీళ్ళు ఆగడాలు ఎక్కువైపోతాయి అనమాట. నాన్న టీవీ అన్నారు, ఆటలు లేవు ఏటి లేవు. బెడ్రూమ్ లో నుంచి తెచ్చి ఇంకా ఈ టాయ్ బాస్కెట్ అయితే ఇక్కడ పెట్టేశారు, టీవీ చేసుకుంటున్నారు. బాగా అల్లరోళ్ళు అయిపోతారు అల్లరోళ్ళు. ఈ పిల్లి మరీ డేంజరస్ పిల్లి అనమాట ఇది. ఇది గండు పిల్లి, ఇది గుండు పిల్లి. ఆ సరే, మా బావ తిన్నాక అన్నం కూడా కొంచెమే మిగిలింది, అది ఊడ్చేసాను. కూర కూడా కొంచెం మిగిలింది ఊడ్చేసాను. చారు అయితే ఉందనమాట. ఇంకా మా పిల్లల బాక్సులు కూడా ఇందాకైతే తోమలేదు, ఇప్పుడు తోమాలి. ఇంకా బాబులు ఇంకా టీవీలు ఆపుతారా, హోంవర్క్లు చేస్తారా? ఆపండి ఇంకా. ఇప్పుడు వరకు మీరు టీవీ చూసుకున్నది సరిపోద్ది, రండి ఇంకా హోంవర్క్ చేసేద్దరు. టుడే మ్యాథ్స్ బుక్ లో పేజ్ నెంబర్ ఎయిటీ నైన్ లో చేశారంటే ఏం చేశారమ్మా? ఏంటది? ఓ హెవీ లైట్ చెప్పారా? మా పిల్లలిద్దరు ఇంగ్లీష్ చదువుతున్నారు.
మా చిన్నోడికి చెప్పానమాట కొంచెం అన్నయ్యకి ఏదైనా రానట్టుకుంటే హెల్ప్ చేయనేసి. ఇంకా వాళ్ళిద్దరు అయితే అక్కడ హోంవర్క్లు చేస్తున్నారు. ఈ లోపల అయితే మా పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ లోకి ఇదిగోండి స్వీట్ కార్న్ అనమాట, ఇవైతే బాయిల్ చేయాలనుకుంటున్నాను. త్వరగా ఉడికిపోవాలనేసి నేనైతే ఇంకా కుక్కర్ లో పెట్టేస్తున్నాను. కొంచెం వాటర్ సాల్ట్ వేసుకున్నా. ఇంకా స్వీట్ కార్న్ అయితే బాయిల్ అయిపోయాయి. ఇద్దరికి రెండు కప్పుల్లో వేసి ఇచ్చేసా. ఈ మిగిలినవి నేను తినేస్తున్నాను. మా బావ అయితే పడుకొని లేచిపోయారు. మా బావకేమో జింజర్ టీ కావాలంటే పెట్టాను, ఇంకా అది మరుగుతుంది. మా పిల్లలిద్దరికి హోంవర్క్లు అయితే చేయించేసాను. ఇంక ఇది తినేస్తే మా పిల్లలు సైక్లింగ్ కి, నేనేమో వాకింగ్ కి వెళ్ళిపోవాలి. మా పిల్లలకి ఆల్రెడీ సైకిల్ ఇచ్చేసాను. మా పిల్లలు అయితే సైకిల్ తొక్కుతున్నారు. ఇంక నేనైతే షూలు వేసుకొని వాకింగ్ కి రెడీ అయిపోయాను. మొన్ననే తీసుకున్నాం అనమాట ఇవి నెక్ బ్యాండ్. ఎప్పటి నుంచో నాకు కావాలి కావాలి అంటే మొన్నటి కొన్నారు మా బావ. వాకింగ్ చేసేటప్పుడు ఒక్కదాన్నే నడుచుకుని వెళ్ళ వెళ్తున్నాను కదా, వాకింగ్ చేస్తున్నా దెయ్యంలాగా అలాగ ఒక్కదాన్ని, అసలు ఎవరు మాట్లాడడానికి ఎవరు ఉండట్లేదు, ఒక్కదానికి బోరింగ్ అనిపిస్తుంది వాకింగ్. ఇంక ఇవి అయితే ఆర్డర్ చేశారు కదా, ఇవి పెట్టుకొని పాటలు వినుకొని వెళ్తుంటే కొంచెం హుషారు వస్తుంది. వన్ అవర్ ఎప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది అనమాట. వన్ అవర్ అయితే ఇప్పుడు వాకింగ్ చేసుకుని వస్తాను. ఇప్పుడు టైం అయితే ఆరు ఏడు అయ్యింది. మా బావ అయితే నేను ఇంకా పావు గంటలో ఇంటికి వచ్చేస్తాను అన్నప్పుడు మా బావ రివర్ సైడ్ వెళ్తున్నారు. ఈ మధ్యన ఇద్దరు కలిసి వాకింగ్ చేయట్లేదు. నేను ఫస్ట్ వెళ్ళి వాకింగ్ చేసుకుని వచ్చేస్తే తర్వాత మా బావ వెళ్తున్నారు. నేనేమో వంట అవన్నీ ఇంటి దగ్గర నాకు పనులు ఉంటాయి కదా, ఆ పనులు నేను చేసుకుంటున్నా. మా పిల్లలు కాసేపు సైకిల్ తొక్కిన తర్వాత పార్క్ వెళ్ళిపోయారు. పార్క్ లో ఆడుకుంటున్నారు. నేనైతే వాకింగ్ చేసుకుని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి టైం అయితే ఏడు ఇరవై అయిపోయింది. ఇంకా కాసేపు మంచినీళ్ళు తాగేసి ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చొని ఇంకా వంట స్టార్ట్ చేసేయాలి. కాసేపు అయితే రెస్ట్ తీసుకుని కాళ్ళు చేతులు మొహం అన్ని కడుక్కున్నాను. ఇంక ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తాను. నైట్ డిన్నర్ లో కనేసి మష్రూమ్ కర్రీ అలాగే చపాతీలు అయితే చేయాలనుకుంటున్నాను. ఇంకా చపాతీ పిండి అయితే ఫస్ట్ కలుపుకుంటాను. ఇలా వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత నాకైతే అసలు వండబుద్ధి కాదు, అలా కాసేపు పడుకుని పోతే బాగుండు అనిపిస్తుంది. కానీ మరి తప్పదు, వండాలి. ఇంకా మా పిల్లలకైతే మధ్యాహ్నం చారు కూర ఉంది, అన్నం అయితే కొంచెమే ఉందనమాట. అందుకోసమనే ఇంకొంచెం అన్నం అయితే వండుతాను. ఆల్రెడీ అన్నం పెట్టేశాను. అన్నం ఇంకా ఇప్పుడే పెట్టాను అనమాట, అది ఉడుకుతుంది. ఈ లోపల ఇదిగోండి ఇక్కడైతే మష్రూమ్ కర్రీ అనమాట. మష్రూమ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంట్లో ఒక్క ప్యాకెటే ఉండేది, అందుకోసమనే కొంచెం తక్కువ కూర అవుద్ది అనేసి కొన్ని క్యాష్యూ నట్స్ కూడా వేసి కర్రీలా చేస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఈ కర్రీ పక్కకు పెట్టేసి ఇంక చపాతీలు కాల్ చేయాలి. బ్రొకోలీ అయితే కట్ చేశాను. ఇప్పుడైతే ఇది స్టీమింగ్ కి పెడతాను. చపాతీ ఇది లాస్ట్ చపాతీ అనమాట. చపాతీలు అన్ని కూడా చేసేసాను. ఇక్కడ అన్నం కూడాను ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఇంక వార్ చేయడమే. ఈవినింగ్ మా పిల్లలకి స్వీట్ కార్న్ బాయిల్ చేశాను. అలాగే మా బావకేమో జింజర్ టీ పెట్టాను. అవన్నీ కూడాను తోమేశాను అనమాట. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత ఒకేసారి అన్ని తోమితే సామాన్లు ఎక్కువైపోతాయి, సింక్ చిన్నది పట్టదనేసి ఇప్పుడే తోమేసా. నా వంట అంతా కంప్లీట్ అయిపోయేసరికి ఇంక మా పిల్లలు రాకపోతే నేనే పార్క్ వెళ్ళి తీసుకొస్తా అనుకున్నా. ఈ లోపల మా పిల్లలు వచ్చేసారు.
చూడండి ఫుల్ చెమటలు ఎక్కిపోయారు అనమాట. ఇంక వీళ్ళకైతే ఇప్పుడు స్నానాలు చేయించేస్తాను. కొంచెం వాటర్ తాగమ్మా, వాటర్ తాగు, స్నానం చేపిస్తాను. అన్నం వాటర్ చేశాను. ఇంక మా పిల్లలకి స్నానం చేపిస్తాను అనుకునే లోపల వాకింగ్కి వెళ్ళిన మా బావ కూడా వచ్చేసారు. ఈ రోజుకి మా డిన్నర్ ఇదనమాట. చపాతీలు, క్యారెట్, అలాగే ఇవైతే బ్రొకోలీ స్టీమ్ చేసి కొంచెం సాల్ట్ వేసి కలిపాను. ఇంకా ఇదైతే మష్రూమ్ కర్రీ అనమాట. ఇంకా మా పిల్లలకైతే స్నానం చేయించేసాను. ఇప్పుడైతే మా పిల్లలకు తినిపిస్తూ నేను కూడా తినేస్తాను. ఇంకా మా బావ ఫ్రెష్ అయిన తర్వాత తింటారంట. మేమైతే డిన్నర్ చేస్తాము. పిల్లి ఇక్కడే ఉందనమాట. కొంచెం పిల్లికైతే మధ్యాహ్నం కలిపిన పెరుగన్నమే ఉంది, కొంచెం పెట్టేస్తాను పాపము. మా పిల్లలు చూడండి బయటకు రావద్దురా మంచు పడుతుంది అనేసి అంటే లోపల నుంచి వస్తారు. మధ్యాహ్నం పెట్టింది అయితే తినేసింది అనమాట. ఇంకొంచెం వేసేస్తున్నా. దీని మీద ఎటు కప్పినా కానీ అది మధ్య మధ్యలో బయటకు వెళ్ళి వస్తుంది కదా, కప్పినా మళ్ళీ దానికి ఇబ్బంది ఏమో. కర్ర వేద్దాం ఫస్ట్, కర్ర వేసి సగం కప్పుదాం,
ఉమ్, అది ఆ, అలాగ ఆ, కొంచెం ఇలాగ ఉన్నాయి.
ఓకేనా? ఇక్కడ కొంచెం బాగానే ఉంది కదా,
అది మళ్ళీ బయటికి గట్ట రావాలంటే.
రావడానికి గట్రా దానికి బాగుంటది.
ఉమ్.
అందరము చపాతీలు తినేసిన తర్వాత మా పిల్లలకి ఒక ముద్ద అన్నం కూడా పెట్టేశాను. ఇదిగోండి ఇన్ని గిన్నెలు వచ్చాయి అనమాట. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ తోమాలి. ఇందాక గిన్నెలు తోమేయడమే పనికొచ్చింది, లేకపోతే సింక్ నిండిపోదును. ఇంకా బాస్కెట్ ఇందాక తోమాను కదా, మేము తినే లోపల ఆరిపోయాయి కూడా, అవన్నీ గిన్నెల స్టాండ్ లో పెట్టేశాను. మళ్ళీ ఇప్పుడు ఇవి సింక్ లోనే తోమేసి మళ్ళీ ఇప్పుడు బాస్కెట్ లో వేయాలి. నేను గిన్నెలన్నీ తోమేశాను. ఈ లోపల అయితే మా పిల్లలు చక్కగా గేమ్ ఆడుకుంటున్నారు అనమాట. ఇంక ఇప్పుడైతే పాలు పడతాను. పాలు వేడి చేసేసి ఇంకా ప్రోటీన్ పౌడర్ అయితే కలిపేసి తీసుకొచ్చాను. పాలు నార్మల్ గా ఇచ్చేస్తే వీళ్ళు తాగేస్తారు. కాకపోతే ఏంటంటే ఇందులో ఈ పౌడర్ అనేది మిక్స్ అవ్వట్లేదు కదా, ఇలా పౌడర్ లానే ఉంటుంది. గ్లాస్ తో ఇస్తే ఏంటంటే తాగుతున్నారు, మీద పాలన్నీ తాగేస్తే కింద పౌడర్ ఉండిపోతుంది. అది ఇంకా ఒట్టిదల తాగలేకపోతున్నారు అనమాట. ఒట్టిదల స్పూన్ తో ఇచ్చేసినా కానీ తినలేకపోతున్నారు. అందుకోసం అనేసి నేనే పెడుతున్నాను అనమాట. నాకు ఇది ఇంకా ఎక్స్ట్రా పని, ప్రతిసారి ఇలాగ తిప్పుతూ తిప్పుతూ పడుతున్నా. మా పిల్లలకి పాలు కూడా పట్టేశాను. ఇంట్లో అన్ని పనులు అయిపోయాయి అనమాట. ఇంక ఇప్పుడైతే పడుకోవడమే. ఫుల్ గా చెమటలు పట్టినంత వరకు పార్క్ లో బాగా ఆడారు. వేడి గోరువెచ్చటి వాటర్ తో స్నానం చేయించాను కదా, ఇంక ఇప్పుడైతే మంచిగా నిద్రపోతారు, పర్వాలేదు. ఇది ఈ రోజుటి వీడియో. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలరా చిన్నడు పెద్దడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కామెంట్ చేయండి, bell.
See you tomorrow.
See you tomorrow.
Bye bye.
Bye bye.
Good night.
Sweet dreams.